శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన స్త్రీలకి పొర్రపాటున ఇది ఇస్తే దరిద్రం పడుతుంది. మీ చేతిలో పైసా కూడా మిగలదు. శ్రావణ మాసం అంటే భక్తుల హడావిడి మామూలుగా ఉండదు. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైన రోజు అనే చెప్పాలి. శ్రావణంలో వ్రతం లేని రోజు లేదు. ప్రతి వారము పవిత్రమైనది, ప్రతి తిథి విశేషమైనది. ఈ నెలలో అనుక్షణం భగవంతుడి చింతన తప్ప మరొకటి ఉండదు. వరలక్ష్మీ వ్రతం, మంగళ గౌరీ వ్రతం, శ్రావణమాస వ్రతం, శివవ్రతం, జీవంతక దేవి వ్రతం, నరసింహ వ్రతం, ఆంజనేయ వ్రతం ఇలా వివిధ తిథి వారాల్లో నెల పొడవునా నిత్యం ఏదో ఒక వ్రతం ఉంటుంది. ఈ వ్రతాల ఉద్దేశం పరమార్థక చింతన, దేవుడిపై భక్తి విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతో ఇలా వ్రతాలు ఏర్పాటు చేశారు. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మియై నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. స్కంద పురాణంలో శ్రావణమాస విశిష్టతను వివిధ రకాల గురించి వివరించిన ఆ పరమేశ్వరుడు ఈ శ్రావణమాసం గురించి ఈ విషయాలన్నీ సత్యాలు అని పేర్కొన్నాడు. అందుకే శ్రావణమాసం కన్నా గొప్ప నెల లేదంటాడు ఆ పరమశివుడు. శ్రావణమాసం కోరికలు తీరుస్తూనే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. భోగ మోక్షకారిక పేరు ఉన్న ఈ నెలలో నిశ్చలమైన మనసుతో దైవాన్ని ఆరాధిస్తే మీ జీవితం పావనమవుతుంది. మీకున్న కష్టాలు అన్నీ తొలగిపోతాయి. అయితే ఈ శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఇంటికి వస్తే ఏదో ఒకటి ఇచ్చి పంపించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రావణ మాసంలో ఆడవారు ఇంటికి వస్తే తాంబూలం కానీ, రవిక వస్త్రం కానీ, పూలు, గాజులు కానీ ఇస్తారు. ఏమీ లేకపోతే ఒక పండు ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి పంపుతారు. కానీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి పొర్రపాటున కూడా ఈ వస్తువులను ఇవ్వకూడదు అని శాస్త్రం చెబుతుంది. అలా కాదని ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువులు ఇస్తే మాత్రం మీ ఇంటికి దరిద్రం పడుతుంది, మీ ధనమంతా కరిగిపోతుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదు. అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. కనుక ఎవ్వరూ కూడా శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వవద్దు. అలాగే ఇచ్చి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. మరి ఇంతకీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి ఏ వస్తువులను ఇవ్వకూడదు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం.
శ్రావణ మాసం అంటేనే శుభాల మాసం. ఈ మాసంలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, బుధవారాలు, గురువారాలు, శుక్రవారాలు, శనివారాలు అన్నీ పవిత్రమైన వారాలు. ఈ మాసం అంతా కూడా పవిత్రమైన మాసంగానే పరిగణిస్తారు. స్త్రీల దోసిట్లో శనగల మూట, కాళ్లకు పసుపు, తలలో పూలు, చేతులకు గాజులు, ఇంటికి తోరణాలు, కొత్త చీరలు, పట్టు చీరలతో ప్రకృతి అంతా కూడా ఈ మాసంలో సౌభాగ్యమానంగా కనబడుతుంది. అలాగే కొత్త కొత్త బంగారు నగలు, గాజులను కూడా ధరిస్తారు. ఎటు చూసినా కూడా పండగ వాతావరణమే కనబడుతుంది. ఏ నోట విన్నా మంచి మాటలే వినబడతాయి. ప్రతి ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఈ నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన ముగ్గులతో, పచ్చని మామిడి తోరణాలతో, భగవాన్ నామస్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకు ఉన్న పన్నెండు తెలుగు మాసాలలో ఈ శ్రావణ మాసం ఐదవది. ఈ మాసం ఎంతో పవిత్రత కలిగినటువంటిది. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. శ్రీ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహా ప్రీతికరం. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కావడం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం శ్రీ మహావిష్ణువు పూజకు ఎంతో పవిత్రమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయడం వలన శుభ ఫలితాలను ఇస్తాయని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ నెలలో అనేక వ్రతాలను కూడా చేస్తారు. ఈ శ్రావణ మాసం అంటే శివుడికి చాలా ఇష్టం కనుక లక్ష్మీదేవితో పాటు శివుడిని కూడా తప్పకుండా పూజించాలి. అలాగే ఈ శ్రావణ మాసానికి అత్యధిక విశేషాలు ఎన్నో ఉన్నాయి. శ్రావణ మాసంలో నోములు, వ్రతాలు విడివిడిగా జరుపుకుంటారు. వాయినాలు మొలకెత్తిన శనగలను ఇచ్చిపుచ్చుకుంటారు. నోములు, వ్రతాలు జరుపుకునే మహిళలు పట్టు చీరలతోనూ నగలతోనూ కలకలలాడిపోతూ కనిపిస్తూ ఉంటారు. అందుకే ఈ శ్రావణ మాసాన్ని నగల మాసం, శనగల మాసం అని కూడా అంటారు. ఆధ్యాత్మిక విశేషాలను పక్కన పెడితే శ్రావణ మాసంలో వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి. వర్షాలు కూడా ఈ మాసంలో ప్రకృతి అందాన్ని పెంచుతాయి. అందుకే శ్రావణ మాసంలో మగవారు అంతా పొలం పనులలో తీరిక లేకుండా ఉంటారు. ఈ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు, పూజలు చేసుకునేందుకు కావలసిన శుభావకాశం దొరుకుతుంది.
పురుష ప్రధానంగా సాగే హైందవ క్రతులలో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం ఈ శ్రావణ మాసంలోనే ఎక్కువగా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలంటే ఆ తాంబూలంలో ఏ ఏ వస్తువులు ఉండాలి? అసలు తాంబూలం ఎలా ఇవ్వాలి? శ్రావణ మాసంలో వచ్చే మంగళ గౌరీ వ్రతం లేదా వరలక్ష్మి వ్రతంలో వాయినాలు లేదా తాంబూలాలు పుచ్చుకోవడానికి వచ్చే ముత్తైదువులతో ఇళ్లంతా కలకలలాడుతూ ఎంతో సంతోషంతో పండగ వాతావరణాన్ని తలపిస్తూ ఉంటుంది. వాయనంలో తప్పనిసరిగా కొన్ని వస్తువులు ఉండాలి. ఆ తాంబూలంలో తప్పనిసరిగా మూడు తమలపాకులు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఒక వక్క, రెండు అరటి పండ్లు మరియు పసుపు నీటితో రాత్రంతా నానబెట్టిన కొన్ని శనగలు, నాలుగు గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు తప్పనిసరిగా ఉండేలాగా చూసుకోవాలి. నాలుక మీద చిన్న చిన్న బుడిపెలు అసంఖ్యాకంగా ఉంటాయి. వాటికి సంబంధించిన గుణాన్ని తగ్గించకుండా చేసేదే ఈ తాంబూలం. కేవలం తమలపాకులు తినడం, అలాగే వక్కను కానీ సున్నం కానీ తింటే అవి మంచిది కాదు. కానీ ఈ మూడు కలిపిన మిశ్రమాన్ని తింటే మాత్రం చాలా మంచిది. తాంబూలంలో పదమూడు రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గృహిణి ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ గృహిణి ఆరోగ్యం కోసం తాంబూలంలో ఆకు, ఒక్క, సున్నం వేసి ఇవ్వాలి. అలాగే గృహిణి వెనక ఉండే పిల్లల కోసం రెండు పండ్లు, గృహిణి నిత్యం సుఖంగా ఉండడం కోసం పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు ఇలా ముత్తైదువుకు సంబంధించిన ద్రవ్యాలన్నింటినీ కూడా మీరు ఇచ్చే వాయనంలో ఉంచాలి. శ్రావణ మాసంలో వీటితో పాటు శనగలను కూడా పెట్టి తాంబూలం ఇవ్వడం అనేది సరైన విధానం. ముత్తైదువుకు బొట్టు పెడుతూ తాంబూలాన్ని అందచేయాలి. ఈ తాంబూలంలో పచ్చకర్పూరం, జాజికాయ, జాపత్రి కూడా వేసినట్లయితే రక్తం యొక్క వేగం, రక్తం యొక్క స్థాయి అదుపులో ఉంటుంది. ఇంకా స్తోమత కలిగిన వారు శ్రావణ మాసంలో ఈ ముత్తైదువులకు తాంబూలంలో రవిక వస్త్రాన్ని కూడా పెట్టి ఇవ్వవచ్చు, లేదా చీరను కూడా ఇచ్చుకోవచ్చు. ఇలా వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలు కూడా తప్పక పాటించాలి. తాంబూలం ఇచ్చేటప్పుడు తాంబూలం ఇచ్చేటువంటి వారు తమలపాకు తొడిమెలు తమ వైపు ఉండేలాగా చూసుకొని తాంబూలం సమర్పించాలి. తమలపాకు కొనలు తాంబూలం పుచ్చుకునే వారి వైపు ఉండాలి. తాంబూలంలో పెట్టే అరటి పండుకు కూడా ఈ నియమం వర్తిస్తుంది. ఇలా పద్ధతిగా శ్రావణ మాసంలో వాయనం సమర్పిస్తే వాయనం ఇచ్చిన ఫలితం దక్కుతుంది. తాంబూలంలో ఉండే తమలపాకు సూర్యగ్రహానికి, ఒక్కలు కుజగ్రహానికి, అలాగే పసుపు శనగలు గురుగ్రహానికి సంబంధించినవి.
కాబట్టి ఈ వస్తువులను ఇతరులకు దానంగా ఇస్తే కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి వచ్చే దుష్కర్మల నుండి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వస్తువులను తాంబూలంలో దానంగా ఇవ్వడం వలన స్త్రీలకు సౌభాగ్యం, ఐదవతనం మొండుగా లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే కొంతమంది ఈ మధ్యకాలంలో స్టీల్ ప్లేట్లలో వాయనం ఇస్తూ ఉన్నారు, లేదా ఫైబర్ ప్లేట్లలో కూడా ఇస్తున్నారు. కానీ ఇలా వాయనం ఇవ్వడం చాలా దోషం. దానం స్వీకరించే వారికి కూడా దరిద్రం చుట్టుకునే అవకాశం ఉంటుంది. ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో ముత్తైదువులను ఇంటికి పిలిచి స్టీల్ వస్తువులు ఇవ్వడం చాలా దోషం. కనుక ప్రతి ఒక్కరూ కూడా తాంబూలం ఇచ్చే విషయంలో ఈ నియమాన్ని తప్పక పాటించండి. అలాగే ఇంటికి వచ్చిన ఆడవారికి తాంబూలంలో రవిక వస్త్రం, పూలు, పండ్లు, గాజులు, శనగలు ఇస్తే మీకు చాలా మంచిది. ఇవి ఏమీ లేకపోతే ఇంటికి వచ్చిన ముత్తైదువుని లక్ష్మీదేవిగా భావించి మంచినీళ్లు ఇచ్చినా సరిపోతుంది. అయితే కొంతమంది తెలియక ఏ వస్తువులు పడితే ఆ వస్తువులు ఇచ్చేస్తూ ఉంటారు. దాని వలన లేనిపోని కష్టాలు మీకు ఎదురవుతాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కొబ్బరి నూనె ఇవ్వకూడదు. కాదని ఇస్తే మాత్రం మీకు దరిద్రం చుట్టుకుంటుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తగ్గిపోతుంది. అంటే కొంతమంది ఆడవారు వేరే వారి ఇంటికి వెళ్ళినప్పుడు తలకు రాసుకోవడానికి లేదా కాళ్లకు చేతులకు రాసుకోవడానికి నూనె తీసుకుంటూ ఉంటారు. కానీ ఈ శ్రావణ మాసంలో అలా ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనెను ఇస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అలాగే మీకు దరిద్రం పడుతుంది. చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదు. కనుక ఈ శ్రావణ మాసంలో ఎవరు ఇంటికి వచ్చినా కూడా ఆడవారికి కొబ్బరి నూనెను అస్సలు ఇవ్వవద్దు. అలాగే కొంతమంది ఇరుగు పొరుగు ఆడవారు తెలిసి తెలియక ఉప్పును, చింతపండును, పసుపును, వంట నూనెను అప్పుగా అడుగుతూ ఉంటారు. చాలామంది ఏముందులే అడిగారు కదా అని ఇచ్చేస్తూ ఉంటారు. కానీ ఈ శ్రావణ మాసంలో మాత్రం వీటిని అప్పుగా అస్సలు ఇవ్వకూడదు. ఎందుకంటే వీటిని అరువుగా ఇస్తే మాత్రం మన ఇంట్లోని లక్ష్మీదేవి వారి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. మీ ధనమంతా కూడా పోతుంది. కనుక ఈ శ్రావణ మాసంలో పొరుగింటి వారికి, స్నేహితులకు, బంధువులకు, మన ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వకూడదు. అలాగే శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ పాలు, పెరుగును కూడా ఇవ్వకూడదు.
అంటే కొంతమంది ఆడవారు తాంబూలం తీసుకోవడానికి వచ్చినప్పుడు మజ్జిగను కానీ పాలను కానీ తాగడానికి ఇస్తూ ఉంటారు. కానీ అలా కూడా పెరుగును, మజ్జిగను, పాలను ఇవ్వకూడదు. అంతేకాదు, పెరుగును పాలను పొరిగింటి వారికి అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఇంటికి వచ్చిన వారికి కూడా ఇవ్వకూడదు. కాదని ఇస్తే మాత్రం మీరు కష్టాల పాలవుతారు. ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కోవలసిన స్టేజ్కి వెళ్ళిపోతారు. అలాగే ఈ శ్రావణ మాసంలో మంగళవారం, శుక్రవారం రోజు డబ్బును వేరే వారికి అప్పుగా అస్సలు ఇవ్వకూడదు. ఆ రోజుకు ఆగి ఆ తర్వాత రోజుల్లో ఇవ్వాలి. అలాగే చాలామంది ఆడవారు తమ బంగారాన్ని స్నేహితులకు కానీ అక్కా చెల్లెలకు కానీ ఒకరోజు పెట్టుకోవడానికి ఇస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో అలా మీ బంగారాన్ని వేరే వారికి అస్సలు ఇవ్వకూడదు. కాదని ఇస్తే మాత్రం ఆ బంగారం కొంతకాలం తర్వాత మీ దగ్గర నిలవదు. మీ బంగారాన్ని తాకట్టు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది, లేదా ఆ బంగారాన్ని అమ్ముకోవలసిన పరిస్థితి ఎదురవుతుంది. కనుక ఈ శ్రావణ మాసంలో మీ బంగారాన్ని వేరే స్త్రీలకు అస్సలు ఇవ్వవద్దు. అలా ఇచ్చి ఏరి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. ఈ శ్రావణ మాసంలో మేము చెప్పిన వస్తువులను ఇంటికి వచ్చిన వారికి కానీ పొరిగింటి వారికి కానీ స్నేహితులకు కానీ ఇవ్వకుండా ఉంటేనే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలుస్తుంది. కనుక అందరూ కూడా ఈ శ్రావణ మాసంలో మేము చెప్పిన విధంగా కనుక జాగ్రత్తలను పాటిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.